ఒక సినిమా హీరోని ఒక క్వశ్చన్ అడిగినాం అనుకోండి, ఏంటిది, నీకు నిర్మాతలు ముఖ్యమా రైతులు ముఖ్యమా అని ఒక సినిమా హీరోని అడిగితే అతను ఏం చెప్తాడు? నాకు నిర్మాతలే ముఖ్యమంటాడు, రైతులతోనూ అతనికి సంబంధం లేదు కాబట్టి. అదే ఒక రాజకీయ నాయకుడిని పట్టుకొని మీకు నిర్మాతలు ముఖ్యమా రైతులు ముఖ్యమా అనే ఒక ప్రశ్న అడగండి, అతను ఏమని సమాధానం చెప్పాలి? ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడిని ప్రశ్న అడిగితే అతను ఏమని సమాధానం చెప్పాలి? మీ సమాధానం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇదంతా ఎందుకు అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Fidaa News కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. pawan kalyan సినిమాల్లో నటించి పా పాలిటిక్స్లోకి వచ్చిండు, పాలిటిక్స్లోకి వచ్చినాక సినిమాల్లో నటిస్తున్నాడు. సరే, అది అతనికి అన్నం పెట్టింది కాబట్టి అందులో తప్పు లేదు. ఇటు పాలిటిక్స్ అటు సినిమాలు రెండిట్లలో అతను బిజీగా ముందుకెళ్తున్నాడు. లేటెస్ట్గా hari hara veera mallu తన సినిమా రిలీజ్కి దగ్గరకు వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నాడు. డిప్యూటీ సీఎంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా. అయితే pawan kalyan ఏమంటాడు అంటే అతను సాధించిన ఒక విజయం లాగా దీన్ని చెప్పుకుంటున్నాడు. ఏంటిది అది? తన తన సినిమా ఏదైతే ఉందో అప్పట్లో భీమ్లా నాయక్ అనే సినిమా టికెట్ పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు మాత్రమే ఉండేది. ఇప్పుడు hari hara veera mallu అనే సినిమాకి టికెట్ రెండు వందల నుంచి ఆరు వందల దాకా ఉంది. అంటే మన టికెట్ పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు ఉన్న పరిస్థితి నుంచి మనం రెండు వందల రూపాయలకి పెంచుకోగలిగే స్థితికి వచ్చినామంటే ఇది అద్భుతమైన విజయం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎవరు? Andhra Pradesh deputy C M power star Pawan Kalyan గారు. తన సినిమా ప్రమోషన్లో భాగంగా సినిమా టికెట్ల ధరలు పెరగటాన్ని విజయంగా చెప్పుకుంటున్నాడు. అయితే మనం దీన్ని చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిర్మాతలు గట్టిగా అతను ఏమంటున్నాడు, నిర్మాతలు బతకాలే, నిర్మాతలు బాగుండాలి అని అంటున్నాడు. ఒక సినిమా హీరోగా మాత్రమే నువ్వు ఈ మాట మాట్లాడితే, ఒక సినిమా హీరోగా మాత్రమే నువ్వు ఈ మాట మాట్లాడితే అది యాక్సెప్టబుల్, దానిలో డౌటే లేదు. కానీ నువ్వు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివి, ఐదు శాఖలకు మంత్రివి, నువ్వు ఒక మంత్రి అయ్యుండి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు నిర్మాతలు బాగుండాలి అని కాదు కోరుకోవాల్సింది, రైతులు బాగుండాలి అని కోరుకోవాలి. రైతులు బాగుండాలని. ఎందుకంటే నిర్మాతలు కట్టగట్టి కొడితే వంద మంది కూడా ఉండరు, కానీ నీ కోట్లేసిన దానిలో లక్షల మంది రైతులు ఉన్నారు, లక్షల మంది. సినిమా టికెట్ల ధరలు పెంచండి అని ఏ ఒక్కడన్నా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిండా? చేసిండా? చెయ్యలే. ఎంత బుద్ధి తక్కువ ఏదవైనా సరే సినిమా టికెట్ల ధరలు పెంచండి అని చెప్పి ఎవ్వడూ ధర్నాలు చేయడు. ఎందుకంటే ప్రజలు కోరుకునేది సినిమా టికెట్ల ధరలు తక్కువ ఉండాలనే కోరుకుంటాడు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవ్వడైనా.
కానీ రైతులు ధర్నాలు చేస్తున్నారు, మామిడి రైతులు ధర్నాలు చేస్తున్నారు. మొన్నటిదాకా లోడ్లకి లోడ్లు మామిడి పండ్లని రోడ్ల మీద వడేసి మరీ ధర్నాలు చేస్తున్నారు. ఏమని? మామిడికాయలు కిలో నాలుగు రూపాయలు కూడా ఓట్లేదు, దయచేసి మామిడికి మద్దతు ధర ఇప్పించండి, మంచి ధర ఇప్పించండి మామిడి రైతులకు అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి రైతులు ధర్నాలు చేస్తున్నారు. అంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే రైతులు, మీకు ఓట్లేసి గెలిపించిన లక్షలాది మంది రైతులకేమో ధరలు పెంచడం శాత కాదు, వాళ్ళని ఉద్ధరించడం శాత కాదు. కానీ ఏ ఒక్కడు అడగకపోయినా, ఎవడు రోడ్ల మీదకి రాకపోయినా టికెట్ల ధరలు పెంచి అది ప్రజల మీద భారం వేయడమే అనే విషయం మర్చిపోయి ఏదో పది మంది పదిహేను మంది నిర్మాతల కోసం లక్షలాది మంది ప్రజల మీద భారం వేసి టికెట్ల ధరలు పెంచి అదే బుద్ధి తక్కువ పని అంటే దాన్ని ఒక గొప్ప విజయంగా చెప్పుకోవడం ఏదైతే ఉందో అది ఇంకా తలకు మాసిన పని అని చెప్పి జనాలు మాట్లాడుతున్నారు. నిజమా కాదా? ఆలోచన చేయరు. ఇప్పుడు టికెట్ల ధరలు పెంచండి అని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన ఒక్క సన్నాసి ఎవడన్నా ఉన్నాడా? చూపెట్టుర్రి, ఉన్నాడా? లేదు. కానీ మా మామిడి రైతులకు మద్దతు ధర ఇప్పించండి అయ్యా, మామిడికాయల ధర నాలుగు రూపాయలే ఉన్నది, మీ hari hara veera mallu సినిమా టికెట్ నాలుగు వందలు ఉంటే మా కిలో మామిడికాయల ధర నాలుగు రూపాయలే ఉన్నది, దయచేసి మేము కొన్ని సంవత్సరాలు మీరైతే మీరు సినిమా కోసం ఎట్లయితే కష్టపడ్డారో మేము అంతకంటే ఎక్కువ కష్టపడ్డామయ్యా, మేము కష్టపడి పండించిన మామిడికి అలా ధర లేదు, మా బతుకులు రోడ్ల మీద పడుతున్నాయి, మా మామిడి రైతులకు మంచి ధర ఇప్పించండి అని లక్షలాది మంది రైతులు వచ్చి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే వాళ్ళకెందుకు న్యాయం చేయలేకపోతున్నావు pawan kalyan? నీకు ఓట్లేసింది ఆ పది మంది నిర్మాతలా లేకపోతే ఈ లక్షల మంది రైతులా? నిన్ను టికెట్లు ధరలు పెంచమని అడిగిన ఏ ఒక్కడన్నా ఉన్నాడా? రైతులేమో ధరలు పెంచండి, వాళ్ళకు మంచి వాళ్ళకు బతకనీకి ఆధారం చూపెట్టండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఎంతసేపు నిర్మాతలు బతకాలి నిర్మాతలు బతకాలి అని అంటున్నావు, కానీ నీకు ఓట్లేసిన రైతులు బతకాలి, నీకు ఓట్లేసిన ప్రజలు మంచిగా ఉండాలి, నీకు ఓట్లేసిన కూలీలు కడుపు నిండా తిండి తినాలి, ఈ విషయాలు ఎందుకు ఆలోచిస్తలేవు? నిర్మాతలు ఎక్కువనా నీకు, రైతులు ఎక్కువనా నీకు, సినిమాలు ఎక్కువనా, సమస్యలు ఎక్కువనా, ఎవరు నీకు ముఖ్యం అని ప్రజలే నిజంగా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పట్టించుకోవాల్సింది ప్రజల్ని, సమస్యల్ని, వాళ్ళ సమస్యలకి పరిష్కారాల్ని, అంతే తప్ప సినిమాల్ని, వాళ్ళ నిర్మా నిర్మాతల్ని, నిర్మాతల కష్టాల్ని కాదు.